హలో గైస్, ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఫైనల్ డే అయితే వచ్చేసింది. భోజనాలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇదైతే ఈవినింగ్ టైము. భోజనాల టైంలో అస్సలు వీడియో కూడా తీయడానికి వీలు అవ్వలేదు, అంత రష్గా ఉందన్నమాట. ఎందుకంటే చుట్టాలు, ఇల్లు చిన్నదిగా బాగా ఇరుగ్గా అనిపించింది. మాకు కూడా అలవాటు చాలా తక్కువ అవ్వడం వల్ల బాగా ఇబ్బంది అయితే పడ్డాము. ఇంక ఈవినింగ్ టైం దేవుడికి ఈ రోజే లాస్ట్ తిప్పేస్తూ ఉన్నారు. ఇది అయిన తర్వాత ఇంకా నైట్కి ఇంటి ఘటాలన్నీ పట్టుకొని వెళ్ళిపోతే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. చిన్నదైనా పెద్దదైనా భోజీ అంటే చాలా కష్టం కదా. పది మందికి భోజనాలు పెట్టాలి అంటే పెట్టే వాళ్ళకి చాలా టెన్షన్గా ఉంటుంది, ఎలా అవుతుందా ఏంటా అని. నిన్నంతా చాలా భయపడుతూ ఉన్నాము. సో ఫైనల్గా ఈ రోజు అయితే మంచిగా అయిపోయింది. చికెన్లు, మటన్లు, ఈ పండగలు అంటే ఏంటి నాన్ వెజ్తోనే ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. నైట్కి అయితే ఘటాలు వెళ్ళిపోతే మా పని అయితే అయిపోయినట్టే. ఇంకా మేము మా విలేజ్కి అయితే వెళ్ళిపోతాం. సో మా ఇంటి ఘటం అయితే ఇది. మా అమ్మ ఫస్ట్ పట్టుకుంది, మా అక్క వాళ్ళు ఎవరు కూడా లేరు, పట్టుకుందరు ఉండండి అంటే నైట్ టైం వరకు మేము ఉండమని చెప్పారు. మా అమ్మ తర్వాత నేనైతే పట్టుకొని గుడిలో అయితే పెట్టేస్తాను. ఇంకా మాకు లక్కేటంతే గుడి అయితే మా ఇంటికి దగ్గరలే కాబట్టి పెట్టేసాం. బాయ్ బాయ్. చిన్న లైక్ అయితే.